క్రీస్తునామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా, పునీత అంతోని వారి అద్భుతాన్ని అన్యాయ ఆపదలో జరిగినటువంటి అద్భుతము ప్రియులారా. అన్యాయ ఆపదలో జరిగిన అద్భుతం చాలా విచిత్రంగా ఉంది. ఈనాటికిని దాని యొక్క గుర్తులు దేవాలయములో, పునీత అంతోని వారి దేవాలయములో ఉంచబడ్డాయి. పదహారు వందల డెబ్బై రెండవ సంవత్సరములో పోలాండ్ దేశంలో క్రకోనియా అనే ఊరిలో ఒక పేదవాడు ఉండేవాడు. ఆ పేదవాడికి ఏమైందో ఏమో, ఆనాటి రోజుల్లో నేరం చేయలేని వాళ్ళ మీద కూడా నేరము మోపేవారు, శిక్ష పడలేని వాళ్ళ మీద కూడా శిక్ష వేసి చంపేసేవారు. వాళ్ళు ఒప్పుకోకపోతే విపరీతంగా హింసించేవారు. అలాంటి కోవలో ఈ పేదవాడు వారికి దొరికిపోవడం, ఆయన మీద అన్యాయంగా హత్యా నేరము మోపబడింది ప్రియులారా. హత్యా నేరం మోపబడినప్పుడు ఆ వాళ్ళు విధించే బాధలు తట్టుకోలేక ఆ పేదవాడు ఆ నేరం నేనే చేశాను అని ఒప్పుకున్నాడు. కానీ ఆయన ఆ రోజు నుంచి చెరసాలలో మరణశిక్ష విధించారు ఆయనకి. అంతోని వారి శరణు కోరుకున్నాడు. అంతోని వారి శరణు మీదే ఆధారపడి ఉన్నాడు జైల్లో. ప్రియులారా, అంతోని వారు కూడా ఆయనకి రేపటి దినమున మరణశిక్ష విధిస్తారు అనగా ముందటి దినమున రాత్రి కలలో కనిపించి దర్శనమిచ్చి, ఇదిగో నిన్ను విడిపిస్తున్నాను అని పలికారు ప్రియులారా. వెంటనే ఆయనకి మెలకు రావడం, ఆ మెలకు రాగానే తన చేతు సంకెళ్ళు తెగి కింద పడటం, ఆయన చూస్తుండగానే చెరసాల గేట్లు తెరుచుకోవడం అంతా ఒక కలలాగా పునీత పేతురు గారికి కూడా ఇదే జరిగింది. అపోస్తలుల చర్యలో మనం చూస్తున్నాము, దేవదూత రావడం, పేతురు గారిని జైల్లోంచి బయటకు తీసుకురావడం. అదేవిధంగా పునీత అంతోని వారు ఈ పేదవాడిని ఆ జైల్లోంచి బయటకు తీసుకొచ్చారు. ప్రియులారా, వెంటనే పరిశుద్ధాత్మ ఆ పవిత్రాత్మ ప్రేరణ వలన ఆ సంఖ్యలన్నీ తీసుకొని వెళ్ళి ఆ అధికారులకి కనిపించి, అదిగో ఆయన నేరం చేయలేదు, ఒకసారి చూడండి అనగానే వాళ్ళ కళ్ళకి కూడా ఆ పేదవాడు న్యాయ అన్యాయం చేయలేదు, నేరము చేయలేదు అని చక్కగా అందులో వాళ్ళకి కనిపించినట్లుగా అంతోని వారు చేశారు. ఆ విధంగా ఆ పేదవాడు విడిపింపబడ్డాడు. దానికి చిహ్నముగా ఆ గొలుసులు ప్రియులారా అంతోని వారి యొక్క దేవాలయములో నేటికి ఉంచబడ్డాయి. ఈ అద్భుతానికి సూచనగా క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.